ప్రమాణం కలిగిన భారత సాంప్రదాయ ఆరోగ్య విధానం ఈ ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్. ఇప్పటికే ఎనిమిది సంవత్సరాల కాలం జరిగిపోయి ఉంది. ఇక ముందు అతి త్వరగా ఈ ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ని కేంద్ర ప్రభుత్వం మరి రకరకాల పథకాలు రూపొందించి, దీని సిలబస్ను నిర్ధారించి, దీని కోర్సులని ఫైనలైజ్ చేసి, మరి మరి ప్రభుత్వ పరంగా, ప్రైవేటు పరంగా ఎవరు ఎట్లా అభివృద్ధి చేయాలో ప్రమాణాలు నిర్ధారిస్తూ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి మరి గైడెన్స్ ఇవ్వాల్సిన టైము ఇది. త్వరగా పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను. ఈ దేశంలో పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర ప్రభుత్వాలు ఒక అడుగు ముందుకేసి ఆకుపంచర్ కౌన్సిల్స్ ని ఏర్పాటు చేసి ఆయా రాష్ట్రాల్లో ఈ ఆకుపంచర్ రంగంలో నిష్ణాతులైన వాళ్ళకి పరీక్షలు జరిపి వాళ్ళకి నిర్ధారణ పత్రాలను అంద అందజేసి ఈ వైద్య విధానాన్ని ప్రోత్సహిస్తున్న తరుణంలో నేను ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఈ ఆకుపంచర్ ఆకుపంచర్ కౌన్సిల్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఇప్పటికే ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి చిన్నపాటి పరీక్షలు పెట్టి వాళ్ళకి సర్టిఫికేషన్ జారీ చేయడం ద్వారా మరి మందులు లేని ఈ వైద్యాన్ని మరింత ప్రోత్సహించాల్సిందిగా కోరుతా ఉన్నాను.